Hello everyone, welcome to our channel. ఈరోజు అయితే మా గల్లీలో వినాయకుడిని అయితే నిమజ్జనం అనమాట. ఈరోజు 9 డేస్కి నిమజ్జనం అయితే చేస్తున్నారు. సో ఇక్కడైతే ఎలా జరిగిందనేది వీడియో చూపిస్తాను చూడండి. ఇంకా వీళ్ళంతా మా గల్లీలో పిల్లలు అనమాట. అసలు ఎంతమంది ఉన్నారో అసలు ఈరోజు చూసేవరకు నాకు కూడా తెలియదు ఇంతమంది ఉన్నారా ఇక్కడ సైడ్ అనేసి అయితే. సో ఇంకా ఈవినింగే స్టార్ట్ చేశారనమాట. ఇంకా ఇక్కడ ఉట్టి కొట్టే ప్రోగ్రాం కూడా పెట్టారనమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే టెంకాయలతో ఇలా చేస్తున్నారు. తర్వాత అయితే పిల్లలతో ఉట్టి అయితే కొట్టిస్తారు. చాలా బాగా అనిపించింది నిజంగా. మా గల్లీలో పెట్టడం అయితే ఫస్ట్ టైం అనమాట. మా మ్యారేజ్ అయ్యి అయితే 7 ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ టైం అనమాట ఇక్కడ, అంటే మా ఇంటికి దగ్గరలో పెట్టడం అయితే. ఇంకా వేరే గల్లీలో అలా పెట్టేది కానీ నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. సో ఇంకా ఇక్కడ మా గల్లీలో పెట్టినప్పుడైతే డైలీ అయితే వెళ్ళాను అనమాట దేవుడి దగ్గరికి. సో చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు అయితే ఇక్కడ. చాలా బాగా అనిపించింది. క్లైమేట్ అంతా కూడా చాలా బాగుంది. ఇంకా ఈ టైంలో ఇలా పిల్లలు కూడా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నాకైతే చూస్తున్నంత సేపు చాలా బాగా అనిపించింది అసలు. ఇంకా ఫస్ట్ అయితే చిన్న పిల్లలకి ఇచ్చారనమాట ఛాన్స్ అయితే కొట్టమని. ఇంకా కాసేపు వాళ్ళు ఆడిన తర్వాత ఇంకా పెద్ద పిల్లలు అయితే వచ్చేసారనమాట. సో ఒక 5 to 10 minutes అలా జరిగిందనమాట ఇదైతే. సో ఇంకా నేనైతే ఎక్కువ లాంగ్ అయితే తీయకుండా ఇంకా స్కిప్ చేస్తూ అలా తీసానమాట వీడియో అయితే. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట ఈరోజు అయితే. నేనైతే ఏం బతుకమ్మ అలా అయితే ఏం ఆడలేదు, కానీ చూసే చాలా బాగా అనిపించింది. ఎందుకని అయితే ఎప్పుడు ఆడలేదన్నమాట బతుకమ్మ అయితే. సో అక్కడ మా మమ్మీ వాళ్ళకి లేదు, ఇక్కడ అత్తమ్మ వాళ్ళకి కూడా లేదు. ఇంకా నేనైతే చిన్నప్పటి నుంచి కూడా ఆడలేదు ఎప్పుడు. సో ఈరోజు అయితే చాలా బాగా అనిపించింది అసలు. ఈ ఉట్టి అయితే నాకైతే చాలా బాగా నచ్చింది అసలు, పిల్లలు ఇలా చేయడం అయితే. ఇంకా వీళ్ళంతా మొత్తం మా గల్లీలో అనమాట. ఇదంతా మా గల్లీలో ఉండే వాళ్ళే. సో ఈరోజు అయితే మంచిగా పండగలా అనిపించింది అసలు. ఇంతమంది అంటే ఇక్కడ సైడ్ ఉన్న వాళ్ళంతా ఒకే దగ్గరికి వచ్చి ఇంకా అందరూ మంచిగా ఎంజాయ్ చేసినట్టయితే అనిపించింది ఈరోజు. ఎప్పుడు ఏ పండగ ఉన్నా కానీ ఎవరింట్లో వాళ్ళే ఉంటారు కదా. ఈరోజు అయితే అన్ని ఇళ్ళలో నుంచి అయితే ఇక్కడ వినాయకుడి దగ్గరికి వచ్చి ఇలా అయితే అందరూ బాగా ఎంజాయ్ చేశారు ఈరోజు అయితే. పిల్లలకి కూడా చాలా ఎక్సైటింగ్గా అనిపిస్తుంది, ఎవరం కొడతామా అనేసి ఎలా చేస్తున్నారు.
ఇంకా కరెక్ట్గా వీళ్ళు కొట్టే టైంకే వాళ్ళకి పైన వాటర్ చల్లడం వల్ల ఇంకా కొట్టలేకపోతున్నారు పిల్లలు. కానీ నిజంగా ఇలా చిన్న చిన్న ఎంజాయ్మెంట్స్ ఉంటే కూడా బాగుంటుంది. పిల్లలకి కూడా బాగా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఇంకా వాళ్ళు కూడా చిన్నగా ఉన్నారు కాబట్టి ఇంకా పెద్దగా పెరిగే కొద్దీ వాళ్ళకి కూడా పండగ అంటే అలా వాళ్ళు కూడా కొన్ని ఆశలు అనేవి ఉంటాయి కదా పిల్లలకి కూడా. సో ఈరోజైతే బాగా ఎంజాయ్ చేశారు అసలు పిల్లలు కూడా. సో ఈవినింగ్ అయితే ఒక 5:30కి అలా స్టార్ట్ చేస్తే, 5:30 to 6 అలా స్టార్ట్ చేస్తే ఆల్రెడీ ఇంకా ఇక్కడే 12 అయితే అయ్యిందనమాట మా ఇంటి దగ్గరే. ఇంకా పిల్లలైతే బాగా డ్యాన్స్లు, ఇంకా లేడీస్ అయితే బతుకమ్మలు అలా బాగా ఆడారనమాట. వాళ్ళంతా ఆడి చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా డైరెక్ట్గా అంటే ఇక్కడ మా ఊర్లోనే గుండం అయితే ఉంటుంది, ఇంకా అక్కడే నిమజ్జనం అయితే చేస్తారంట. సో ఇంకా ఇంటి దగ్గరే ఎక్కువసేపు అయితే వినాయకుడిని ఉంచేసి ఇంకా బతుకమ్మలు, డ్యాన్స్లు అలా అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇప్పుడైతే ఇంకా కొంచెం పెద్ద పిల్లలు అయితే వచ్చారనమాట ఉట్టి కొట్టడానికి. ఇంకా చిన్న పిల్లలతో అవ్వట్లేదు అనేసి ఇంకా ఇప్పుడు పెద్ద పిల్లలు అయితే చేస్తున్నారు. నాకైతే ఈ క్లైమేట్ అంతా బాగా నచ్చింది అసలు, ఎంత బాగా అనిపిస్తుందో. మంచిగా వినాయకుడు అసలుకి ఆ క్లౌడ్స్ చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయో, అంతా ఏదో డెకరేట్ చేసినట్టే అనిపిస్తుంది అసలు. ఇంకా క్లౌడ్స్కి కింద మంచిగా వినాయకుడు ఎంత బాగా డెకరేషన్ చేశారు అసలు. బాగుంది క్లైమేట్ అంతా కూడా ఈరోజైతే. ఇంకా ఈ వాయిస్ అంతా ఇక్కడైతే కొంచెం సాంగ్స్, మైక్స్ అలానే ఇంత జనాలు ఉన్నారు కాబట్టి మొత్తం వాయిస్ అంతా గజిబిజిగా ఉంటుందని చెప్పేసి ఇంకా వాయిస్ అంతా తీసేసి ఇంకా నేనే వాయిస్ అనేది ఇస్తున్నాను. ఇంకా వాళ్ళంతా ఆడుతుంటే ఏం చెప్తామనేసి ఇంకా వాళ్ళు ఆడుతుంటే అలా చూస్తూ ఉన్నాను అనమాట నేను కూడా. కానీ నిజంగా లైవ్లో చూస్తే అయితే చాలా బాగా అనిపించింది. సో మీరు కూడా ఇలా చూస్తారనేసి ఇంకా వీడియో అయితే పెడుతున్నాను అనమాట. కానీ చాలా బాగుంది ఇలా ఎంజాయ్ చేయడం అయితే.
ఇంకా దేవుడికి అయితే ప్రసాదాలు వండడం అలా 4కి అలా స్టార్ట్ చేసేసి ఇంకా పులిహోర, పెరుగన్నం అలా దేవుడికి అయితే నైవేద్యం అయితే చేసేసి ఇంకా తర్వాత అయితే నిమజ్జనానికి అయితే అన్ని ఏర్పాట్లు చేసి ఇంకా ఉట్టి అయితే కొడుతున్నారు ఇప్పుడు. దగ్గరికి వస్తుంది, కొంచెంలో మిస్ అయిపోతుంది పిల్లలకైతే కొట్టడానికి. కొద్దిగా టచ్ అయిందనమాట ఈ అబ్బాయిదైతే. లాస్ట్కి అయితే ఉట్టి అయితే పగలగొట్టేశారు. సో ఇంకా ఉట్టిలో కాయిన్స్ అంటే ఇంకా అవి ఉంటాయి కదా, ఇంకా అవైతే కొంతమంది అయితే తీసుకుంటున్నారు. అవి ఏం చేస్తారో తెలియదు కానీ ఇంకా చాలామంది అయితే తీసుకున్నారనమాట. ఉట్టిలో వేసినవన్నీ అయితే తీసుకొని వెళ్తున్నారు. ఇంకా ఉట్టి అయితే అయిపోయిందనమాట. ఇంకా ఉట్టి అయిపోయిన తర్వాత ఇంకా ఒక సైడ్ అయితే లేడీస్ అయితే బతుకమ్మలు అలా ఆడుకుంటున్నారు సాంగ్స్ పెట్టుకొని. ఇంకా పిల్లలైతే బాయ్స్ కూడా ఎవరికి వాళ్ళు డ్యాన్స్లు అయితే బాగా చేసుకుంటున్నారు. ఎవరి హడావిడి వాళ్ళది అన్నట్టు ఉన్నారనమాట ఇక్కడ.
ఇంకా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఆడుకుంటున్నారు, లేడీస్కి లేడీసు, పిల్లలకి పిల్లలు, ఎవరికి వాళ్ళే ఆడుకుంటున్నారు అనమాట. సాంగ్స్ వచ్చే కొద్దీ ఎవరి స్టెప్స్ వాళ్ళైతే వేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చాలాసేపే ఆడారు, ఒక 1 అవర్ కంటే ఎక్కువగానే ఆడారు. ఇంకా డైరెక్ట్గా అంటే కొంచెం కొద్ది దూరం మాత్రమే ఆడేసి ఇంకా తర్వాత డైరెక్ట్గా గుండం దగ్గరికి అయితే వెళ్తామని చెప్పేసి ఇంకా ఎక్కువసేపు అయితే ఇంటి దగ్గరే ఆడారు బతుకమ్మలు. కొంచెం నైట్ అయింది కాబట్టి వీడియో కూడా కొంచెం లైటింగ్స్కి అలా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ క్రాకర్స్ కూడా కాలుస్తున్నారు పిల్లలైతే. ఇక్కడ కలర్స్ కూడా పిల్లలైతే కలర్స్ అయితే బాగా పూసుకున్నారనమాట. అందరికీ ఫేసెస్ అయితే అందరు గుర్తుపట్ట రాకుండా అలా అయిపోయారనమాట. అందరూ రుద్దుకున్నారు పిల్లలైతే, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ మంచిగా కలర్స్తో కూడా ఎంజాయ్ చేస్తున్నారు. కలర్స్ అన్నీ వేసుకొని మంచిగా డ్యాన్స్లు అయితే చేస్తున్నారు.
ఇంకా సాంగ్స్ అయితే వాళ్ళకి ఇష్టం వచ్చిన సాంగ్స్ పెట్టుకొని అయితే చేస్తున్నారు పిల్లలు. ఇంకా లేడీస్ అయితే అందరు అనుకున్నారు సేమ్ శారీస్ కట్టుకోవాలనేసి అయితే. సో ఇంకా ఈ ఇయరే ఫస్ట్ టైం కాబట్టి ఇంకా ఎవరు అయితే చేయలేకపోయారు అలా అయితే. ఇంకా నెక్స్ట్ ఇయర్ అలా అందరం ముందే అనుకొని తీసుకోవాలి కట్టుకోవాలని అయితే అనుకున్నారనమాట. సో ఈ శారీ అయితే ఇంకా ఏదో ఒక కలర్ అనుకొని అలా అయితే కట్టుకున్నారు శారీస్ అయితే. కానీ ఇంకా నెక్స్ట్ ఇయర్ అలా మంచిగా అందరం అనుకొని తీసుకోవాలి ముందే అనేసి అయితే అక్క వాళ్ళు అయితే అన్నారు. సో ఇంకా నెక్స్ట్ ఇయర్ చూడాలి మరి ఎలా చేస్తారో. ఇంకా ఇక్కడైతే మా ప్రిన్సీ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే మంచిగా ఎలా చేస్తున్నారు చూడండి. మా ప్రిన్సీ అయితే ఇంట్లో అయితే చాలా సిగ్గుపడుతుంది, కానీ ఇంకా ఫ్రెండ్స్తో పాటు కానీ స్కూల్లో కానీ బాగా చేస్తుంది. ఇంట్లో చేయమంటే మాత్రం అస్సలు చేయదు. ఇక్కడ చూడండి మా ప్రిన్సీ పిల్లలైతే చాలా బాగా చేస్తున్నారు డ్యాన్స్లు. ఇంకా నేనైతే వీడియో కొద్దిగానే తీసి అయితే ఇంటికైతే వెళ్ళిపోయాను. ఇంకా మా చిన్న పాప కూడా పడుకుందని చెప్పేసి నేనైతే ఇంటికైతే వెళ్ళాను. ఇంకా తర్వాత ఇంకా అక్కడ ఉండే పెద్ద అన్నయ్య వాళ్ళైతే వాళ్ళు కూడా డ్యాన్స్లు అయితే చేశారంట. సో ఇంకా నేనైతే చూడలేదన్నమాట. అక్కడ కొన్ని పిక్స్ కూడా దిగారనమాట. ఇంకా గల్లీలో ఉండే వాళ్ళంతా కలిసి బాయ్స్ అంతా గర్ల్స్ అంతా మళ్ళీ పిల్లలు అలా వీడియోలు అయితే దిగారనమాట. ఫొటోస్ వీడియోస్ అయితే మంచిగా దిగారు అందరూ.
ఇంక ఇక్కడ మా పిల్లలు కూడా వినాయకుడిని అయితే పట్టుకుంటే నేనైతే కొన్ని పిక్స్, చిన్న చిన్నగా వీడియోస్ కూడా తీసాను అనమాట. ఇంకా మా విన్ని అయితే ఎంత బాగుందో చూడండి, మంచిగా నెత్తికి చేతికి అలా కట్టుకొని వినాయకుడిని పట్టుకుంటే అయితే చాలా క్యూట్గా అనిపించింది నాకైతే. సో ఇదన్నమాట మా గల్లీలో ఈరోజు జరిగిన వినాయకుడి అనమాట నిమజ్జనం అయితే. ఇంకా అక్కడి వరకు అయితే వెళ్ళలేదు. సో ఇంకా లడ్డు వేలం పాట పాడారు, ఇంకా లడ్డు అయితే తీసుకున్నారు, ఇంకా అన్నయ్య వాళ్ళు డ్యాన్స్ చేసింది అలా అయితే ఇంకా కొన్ని అయితే స్కిప్ చేశాను అనమాట, వీడియోస్ అయితే తీయలేదు. సో ఇదన్నమాట మా గల్లీలో అయితే వినాయకుడి నిమజ్జనం కోసం అయితే ఈ విధంగా అయితే చేశారనమాట. ఇంకా వీళ్ళంతా మా గల్లీలో వాళ్ళే. ఇయర్ అయితే బాగా జరిగింది, ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా బాగా జరగాలని అయితే కోరుకుంటున్నాను.